సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై షాకింగ్ కామెంట్స్ చేశారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. కానీ రీసెంట్గా మరి కొన్ని సినిమాలు హిట్ల మీద హిట్లు తీస్తూ వస్తున్నప్పటి నుంచి మరి అందరూ కూడా అభిమానులు సైతం, ప్రేక్షకులు సైతం రెబల్ స్టార్ ప్రభాస్ మీడియా ముందుకు రావాలి, మాట్లాడాలి అని చెప్పడంతో అందరి కోరిక మేరకు మరి రీసెంట్గా సోషల్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు రెబల్ స్టార్ ప్రభాస్. అలాంటి రెబల్ స్టార్ ప్రభాస్ ఎవరి గురించి కూడా ఎక్కువ పట్టించుకోరు. అలాంటిది మరి బుల్లితెరలో ఉన్న సుధీర్ రష్మిల విషయానికి వచ్చి మాట్లాడారంటే అది గొప్ప విషయం అనే చెప్పాలి. అయితే రీసెంట్గా రష్మి సుధీర్ని పెళ్లి చేసుకుందనే వార్త అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఆ వార్త తెలుసుకున్న రెబల్ స్టార్ ప్రభాస్ కూడా మాట్లాడుకొస్తూ రష్మి సుధీర్లు పెళ్లి చేసుకుంటే పర్వాలేదు, కానీ రష్మి కొంచెం కూడా ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా అలా వెళ్ళిపోవడం కరెక్ట్ అయితే కాదు. కనీసం మన దగ్గర అనుకున్న వారికైనా చెప్పి వెళ్తే బాగుండేది. కానీ ఎన్ని ఏదేమైనా వారిద్దరు బాగుండాలనేదే నా కోరిక అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.